ఫ్రెండ్స్ అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి పండగలు వచ్చేస్తున్నాయి కాబట్టి రాగి పాత్రలు కానీ ఇత్తడి పాత్రలు కానీ బయట వేసుకొని అందరూ తోముతూ ఉంటారు కదా, నీట్గా క్లీన్ చేసుకుంటుంటారు కదా. చాలా కష్టం అనమాట ఇవి తోమాలంటే. సో ఈరోజు నేను ఒక మంచి టిప్ చెప్తానమాట. మనకి హార్పిక్ ఉంటుంది కదండి, ఒక ప్లాస్టిక్ బౌల్లో కొంచెం హార్పిక్ తీసుకొని ఇట్లాంటి బ్రష్ ఒకటి ఏదన్నా ఉంటే ఈ విధంగా మనం జస్ట్ కొంచెం అట్లా అద్దేసి సింపుల్గా ఇట్లా మనం దీనికి అప్లై చేసామనుకోండి, ఈజీగా మనకి ఇన్స్టెంట్గా క్షణాల్లో మనకైతే ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా మనకి ఇత్తడి పాత్రలు కానీ రాగి పాత్రలు కానీ బిందెలు కానీ చెంబులు కానీ ఏవైనా కూడా ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం ఊరికనే బ్రష్ తోటి అట్లా అప్లై చేస్తే చాలు, ఆ మురికి బిందెలకు పట్టిన మురికంతా కూడా క్షణాల్లో మాయమైపోతుంది అనమాట. తళతళ మెరిసిపోతాయి. మీరే కళ్ళతో చూడండి, ఇన్స్టెంట్గా మీ కళ్ళ ముందే చూపిస్తున్నాను, లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి. అస్సలు ఎలాంటి మాయలు మంత్రాలు లేవండి. జస్ట్ ఇది అప్లై చేస్తే చాలు, ఆ మురికంతా నీట్గా పోతుంది. తర్వాత మనం మంచినీళ్ళతోటి నీట్గా కడిగేసేసుకొని బట్ట పెట్టి తుడిచేసేస్తే మరి ఎన్ని రోజులైనా కూడా మనకి తళతళలాడుతూ మరకలు అనేది లేకుండా ఉంటాయన్నమాట. ఓకేనా? ఈ టిప్ మీకు నచ్చిందా? చూస్తున్నారు కదా, మీరు లైవ్లో చూడండి. నేను ఇటు సైడ్ ఫస్ట్ బింది కలర్ చూడండి ఎలా ఉందో, రాగి బింది కలరు. తర్వాత నేను ఈ హార్పిక్ అప్లై చేసిన తర్వాత ఆ కలర్ అనేది ఎలా మారిందో మీరే చూడండి. డిఫరెన్స్ అనేది చాలా బాగా నచ్చింది నాకైతే. ఈ టిప్ అనేది నాకైతే బాగా వర్క్ అయింది. నాకు ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా క్లీన్ చేసుకోవడానికైతే ఈ టిప్ అయితే వర్క్ అయింది. మీరు కూడా ట్రై చేయండి, ఇది పెద్ద ప్రాబ్లం ఏముండదు. ఈ టిప్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.